ఎక్సైజ్ అధికారులు చేస్తున్న తప్పిదాల వల్ల రాష్ట్ర ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని Telangana bar and restaurants owners association ఆరోపించింది. నష్టాలు నడుస్తున్న బార్లపై జీవో నెంబర్ నూట నలభై తీసుకొచ్చి మరొక భారం వేస్తున్నారని అసోసియేషన్ అధ్యక్షుడు దామోదర్ గౌడ్ అన్నారు. కొత్తగా తీసుకొచ్చిన జీవోను సవరించి సమస్యలను పరిష్కరించాలని హైదరాబాద్ రవీంద్ర భారతిలోని ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు కార్యాలయంలో వినతిపత్రం అందజేశారు. అనంతరం దామోదర్ గౌడ్ మాట్లాడుతూ సెప్టెంబర్ ముప్పైన బార్ లైసెన్స్ రెన్యువల్ ఫీజును నలభై లక్షలు చెల్లించామని తెలిపారు. అయితే ఈ నెల పద్నాలుగు తెచ్చిన జీవో ద్వారా అదనంగా నాలుగు లక్షలు చెల్లించాలని ఎక్సైజ్ అధికారులు బెదిరింపులకు పాల్పడుతున్నారని అన్నారు. రెన్యువల్ డేట్ తర్వాత విడుదల చేసిన జీవోను వచ్చే ఏడాది నుంచి అమలు చేయాలని వారు ప్రభుత్వాన్ని కోరారు. బార్లను వేరే చోటుకు మార్చుకునేందుకు పదహారు లక్షలు ఉన్న ఫీజును ముప్పై లక్షలు పెంచారన్నారు. అలాగే రెంటల్ అగ్రిమెంట్ లో రిజిస్టర్ లీజ్ డీడ్ మినహాయించి వైన్ షాపులలో పర్మిట్ రూమ్లను నిబంధనల మేరకు నడిచేలా చర్యలు తీసుకోవాలని దామోదర్ గౌడ్ విజ్ఞప్తి చేశారు.
One forty five G O number one forty five G O number one forty five permit రూమ్లను permit రూమ్లను బార్ల చుట్టుపక్కల ఉన్న బెల్ట్ షాప్లను, బార్ చుట్టుపక్కల ఉన్న బెల్ట్ షాప్లను జీవో నెంబర్ వన్ ఫార్టీ ఫైవ్ను G O number one forty five one forty five permit రూమ్లను, చుట్టుపక్కల ఉన్న బెల్ట్ షాప్లను, బార్ల చుట్టుపక్కల ఉన్న బెల్ట్ షాప్లను
రిజిస్టర్ లీజ్ డీడ్ లేకుండా, రిజిస్టర్ లీజ్ లేకుండా, రిజిస్టర్ లీజ్ డీడ్ లేకుండా, బార్లకు రిజిస్టర్ లీజ్ డీడ్ లేకుండా.
ఈరోజు ఎక్సైజ్ మినిస్టర్ గారిని కలవడానికి వచ్చినాం. ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క amendment G O number one forty five పద్నాలుగు తారీఖు నాడు రిలీజ్ చేసిర్రు. ఇది ఏంటంటే లైసెన్స్ ఫీజు పెంచడం నాలుగు లక్షలు టెన్ పర్సెంట్ ఒక ఈ యొక్క స్లాబ్ ఫార్టీ ల్యాక్స్ ఉన్న స్లాబ్ను ఫార్టీ ఫోర్కు చేసిర్రు. మరి అది ఎంతవరకు న్యాయం? ఈ యొక్క షిఫ్టింగ్ ఛార్జెస్ గతంలో పదహారు లక్షల ఇరవై ఐదు వే వేలు అయ్యేది, ఈరోజు ముప్పై లక్షల వరకు తీసుకొచ్చారు. అంటే ఉద్దేశం ఏందో మాకు అర్థం కాలేదు. ఏ జీవో అయినా సరే సెప్టెంబర్ ఇరవై తారీఖు లోపల, సెప్టెంబర్ ముప్పై తారీఖు లోపల జీవో ఇంప్లిమెంట్ చేయాలి. సెప్టెంబర్ ఫస్ట్ వీక్లోనే జీవో ఇంప్లిమెంట్ చేస్తే మరి బిఫోరు పదిహేను రోజుల ముందే మరి మీరు అప్లికేషన్ పెట్టుకోవాలి, లైసెన్స్ ఫీజులు కట్టాలి, అన్ని ఇవ్వాలని రూల్ ఉందని చెప్పి గవర్నమెంట్ ఏదైతే చట్టం ఉందో ఆ చట్ట ప్రకారంగా మరి మేము సెప్టెంబరు ముప్పై తారీఖు లోపల అన్ని సబ్మిట్ చేసినాం. అన్నీ కూడా రెన్యువల్ చేసారు. రెన్యువల్ చేసినాక ఈ రోజు వచ్చి మధ్యలో లైసెన్స్ ఫీజు లైసెన్స్ ఫీజు పెంచినామని చెప్పి నాలుగు లక్షల రూపాయలు అదనంగా కట్టించుకోవాలని జీవో ఇంప్లిమెంట్ చేసిండ్రు. ఇది ఎంతవరకు న్యాయమని అడుగుతున్నాం. ఇది ఏంది అసలు? ఈ గత ప్రభుత్వం పదేళ్ళు కూడా మాకెందుకంటే పదేళ్ల లోపల కూడా లైసెన్స్ ఫీజు ముప్పై ఒక్క లక్ష ఉన్నది. తర్వాత జీవోలు ఫస్ట్ లైసెన్స్ ఫీజు కట్టండి కట్టండి అధికారులు ప్రెషర్ చేసి కట్టించి మధ్యలో తీసుకొచ్చి లైసెన్స్ ఫీజు పెంచి పెంచి పెంచిర్రు మీరు కట్టాలని దౌర్జన్యంగా చేయడం ఏందో మాకు అర్థం కాలేదు. ముప్పై తారీఖు లోపల జీవో ఇచ్చి మాకు ఇది రెంటల్ ఏదైతే ఉందో లైసెన్స్ ఫీజు వెళ్ళినట్టయితే లైసెన్స్ ఫీజు పెంచిన నాలుగు లక్షలు అయితే అవసరం ఉన్న వాళ్ళు, వ్యాపారం ఉన్న వాళ్ళు ఉంటారు, వ్యాపారం నడవని వాళ్ళు బంద్ చేసుకుంటారు. కానీ ఇప్పుడైతే వ్యాపారం నష్టాల్లో ఉన్నా కూడా మేము చట్ట ప్రకారంగా అమలు చేయమని మూడు సంవత్సరాల నుండి కోరుతున్నాం. పర్మిట్ ఉన్న రూల్స్ ప్రకారం చేయమంటే ఇప్పటి వరకు చేయలేదు. రిజిస్టర్డ్ డీడ్ లేదు, అవసరం లేదు. గతం నుండి కూడా నార్మల్ డీడ్ ఉంటే కూడా దాని గురించి ఇప్పటి వరకు స్పందన లేదు. ఇప్పుడు కొత్త కొత్తది ఏది కొత్త మొన్న టెండర్లు ఇచ్చిన తర్వాత ఔటర్ రింగ్ రోడ్డు జీవో కావాలన్నాం. ఇవాళ మూడు నెలలు టైం ఇచ్చిర్రు, ఇప్పటి వరకు ఈ రోజులో చేతులు పెట్టిరు. అంటే మూడు నెలల లైసెన్స్ ఫీజు ప్రభుత్వానికి చెల్లించాలంటే ఎంత నష్టపోతున్నాం, ఇది గుర్తించలేరా అని అడుగుతున్నాం. ఈ జీవోలు తీసినట్టుంటే రూల్స్ ప్రకారంగా సెప్టెంబర్ ఫస్ట్ వీక్లోనే చేయాలి. ఇది ఏంటంటే మరీ మోసమా, ఇది దగనా? అంటే ఈరోజు షిఫ్టింగ్ పెట్టుకునే అధికారం జీవో ఉన్నప్పుడు ఇరవై ఈరోజు అంటే ఇంత పదహారు లక్షలు ఐదు ముప్పై లక్షలు అంటే సంవత్సరానికి లైసెన్స్ ఫీజు నలభై లక్షలు ఉంటే మేము షిఫ్టింగ్ గురించి ముప్పై లక్షలు కట్టాలా? అంటే ఉద్దేశం ఏముంది? మీరు సస్తే చావండి, బతుకుతే బతకండి. మేము అక్కడ నడవకనే వెసులుబాటు కల్పించిన జీవో ప్రకారంగా మేము ఇక్కడ నడవకపోతే మరొక చోటుకు తీసుకుపోతుంటే ఈరోజు మరి అంత ఇది చేస్తే మేము అంటే మేము నలభై మందికి జీవనోపాధి ఇస్తున్నాం. ముప్పై నలభై సంవత్సరాల నుండి ఈరోజు వ్యవస్థలో ఉన్నాం. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు సంవత్సరాల నుండి మా యొక్క సమస్యలను ముందు పెడితే ఒక్క సమస్య కూడా తీర్చలేదు. ప్రభుత్వం దగ్గర మినిస్టర్ అవుతే కమిషనరు, కమిషనర్ అంటే మినిస్టరు, ఈ విధంగా టైం పాస్ చేసుకుంటూ ఇలా మాకు ప్రాబ్లమ్స్ ఉన్న లైసెన్స్ ఫీజు వెళ్ళలేదంటే మళ్ళీ ఇప్పుడు మా పీకల మీద తీసుకొచ్చి మరి రెన్యువల్ ఎట్లా చేసిర్రు, రెన్యువల్ చేసినాక ఈ జీవో ఎట్లా ఎట్లా వర్తిస్తుందని తెలియజేస్తున్నాం.